మొత్తానికి డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్తో భరణి గారి ఎలిమినేషన్ పెద్ద షాకింగ్ అని చెప్పుకోవచ్చు. అంత సీనియర్ యాక్టర్ ఆఖరికి టాప్ ఫైవ్లో కూడా ఉండకుండా వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చేసింది. తన మౌనమే తనకి శాపంగా మారిందనడంలో నో డౌట్. ఇక భరణి గారు అయితే నాగబాబు రికమెండేషన్తో మళ్ళీ అడుగుపెట్టి తనలో ఉన్న కామెడీ యాంగిల్ బయటికి తీసినప్పటికీ అది కాస్తంత లేట్ అయిపోవడంతో Bharani you are the eliminated, come on the stage అన్నప్పుడు భరణి గారు మొహం అయితే ఎంత సీనియర్ యాక్టర్ అయినప్పటికీ కూడా ఎన్ని సక్సెస్లు అందుకున్నప్పటికీ ఇక్కడ బిగ్ బాస్లో ఫెయిల్ అయిన బాధ తన కళ్ళల్లో కనిపిస్తూ వచ్చేసింది. ఈ కళ్ళని హౌస్ నుండి బయటికి వస్తూ స్టేజ్ పైకి ఎక్కినప్పుడు హౌస్ మెన్స్ అందరి కోసం మాట్లాడుతూ, తనుజ నిన్ను నా కూతుర్లా ఖచ్చితంగా నేను అనుకున్నాను, కానీ ఈ గేమ్ వల్ల అయితే నేను నీకు దూరం పెట్టానని, ఇక నీ వల్లే నేను బయటికి వచ్చాను అంటూ, ఇక అది మళ్ళీ జరగకూడదని నీకు దూరంగా ఉన్నా అంటూ ఇలా కొన్ని విషయాలు అయితే రివీల్ చేస్తూ వచ్చేసారు. ఇకపోతే ఇమాన్యుల్ నువ్వు అంటే నాకు ఎప్పుడూ కోపం లేదని, ఇక నీ కామెడీతో నువ్వు ఎంతో కష్టపడి పైకొచ్చావు, నీలాంటి కమీడియన్స్ విన్నర్స్ కావచ్చు కాకపోవచ్చు, కానీ అభిమానుల మనసులో ఎప్పుడూ ఉంటారు. ఒక కమీడియన్ విన్నర్ కాలేడు, హీరో కాలేడు అని ఎప్పుడూ అభిప్రాయపడుకో అంటూ ముందుగానే హింట్స్ ఇస్తూ అయితే తనని ఓదార్పు కూడా జరిపేశారు స్టేజ్ పైనే. ఇంకా మొత్తానికి అయితే టాప్ ఫైవ్ కంటెస్టెంట్లు డెమోన్ కూడా ఉండడం, కామనర్ ఇక్కడ వరకు రావడం, అలానే రీతు వెళ్ళిపోయిన తర్వాత నీలో మరో యాంగిల్ ఆడియన్స్కి ఖచ్చితంగా నచ్చుంటుంది, అందుకే నువ్వు అక్కడున్నావు, ఈరోజు నేను ఎక్కడున్నాను అంటూ కూడా రివీల్ చేస్తూ వచ్చేసారు. ఇక అలానే అందరికీ హౌస్ మేట్స్కి సంబంధించిన కొన్ని మార్క్స్ ఇవ్వమని బిగ్ బాస్ చెప్పినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్కింగ్ గేమ్ ఆడుతూ అయితే హౌస్ నుండి వెళ్ళిపోయారు. ఏది ఏమైనా భరణి గారి ఆట వేరే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు కంబ్యాక్ ఇచ్చిన తర్వాత. కాకపోతే అది కాస్త లేట్ అయిపోవడం వల్ల ఈ రోజు తను టాప్ టూలో ఉండాల్సిన కంటెస్టెంట్స్ ఆఖరికి హౌస్ నుండి వెళ్ళిపోవాల్సి వచ్చింది. హౌస్ లోపలికి మంచి క్రేజ్తో వచ్చింది అంటే అది భరణి గారి తనుజ అని చెప్పాలి. కానీ తనుజాతో తండ్రిగా యాక్ట్ చేస్తూ ఆఖరికి అదే మిగిలిపోతూ బయటకు వెళ్ళిపోయారని చెప్పాలి. ఆఖరికి ఇప్పుడు నాన్న అని పేరు తప్పించి టాప్ ఫైవ్లో ఒక మెంబర్ అని పేరు మాత్రం ఏమాత్రం పడలేకపోయింది. ఏది ఏమైనా మనం చేసిన ఆట తీరు మొట్టమొదటి నుండి మొదలెట్టుంటే బిగ్ బాస్ హౌస్లో మంచి ఫలితమే దక్కించుకుని ఉండేవారేమో.